హాయ్ అందరికీ శరణార్థి. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? భీమదేవరపల్లి మండలం ముల్కనూరు గ్రామంలో బస్టాండ్ నుంచి కొంచెం ముందుకు వస్తే కొత్తకొండకు పోయే రూట్లా ఉంటది అనుశ్రీ బ్యూటీ పార్లర్. ఇక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఫెసిలిటీ ఏంటో మీకు చూపిస్తా. తప్పకుండా వాళ్ళ కాంటాక్ట్ నంబర్ కూడా ఇస్తా, వాళ్ళ కాంటాక్ట్ కండి. వీళ్ళ దగ్గర ఐబ్రో చేయబడును, ఫేషియల్ మ్యానిక్యూర్, అలాగే bridal makeup, chemical peel treatment, pigmentation treatment. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర మంచి విషయం ఏంటంటే టాటూ కూడా అవైలబుల్ ఉంది. తక్కువ ధరలో మనకు నచ్చిన టాటూ వేయబడును. అలాగే హోమ్ సర్వీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. వీళ్ళ నంబర్ నేను ఇస్తా, ఆ నంబర్ కాంటాక్ట్ అయితే వాళ్ళే మన హోమ్కి వచ్చి మంచి సర్వీస్ ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరన్నా బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకున్నా కానీ వాళ్ళ కాంటాక్ట్ కాండి, ఇక్కడ బ్యూటీషియన్ ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. బ్యూటీ పార్లరే కాకుండా ఆడవాళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ లభించును. అదే కాకుండా వన్ గ్రామ్ ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఉంది. మంచి మంచి హారాలతోటి, బ్యాంగిల్స్ తోటి, నడుముకు వడ్డాలతోటి ప్రతి ఒక్కడు. ఈ వీడియో చూపిస్తే కంపల్సరీ మీకు డిస్కౌంట్లు లభిస్తుంది. తప్పకుండా మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫాలో చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Manga Suman ఒగ్గు కథ మా యూట్యూబ్ ఛానల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎన్- ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు కావాలంటే మా పేజీని మాత్రం కంపల్సరీ ఫాలో చేయండి, సేవ్ చేసుకోండి video. Thank you, thank you watching my video.